కోల్బెల్ట్ ఏరియాలో ఉన్న గ్రామాలు కానీ, సబర్బన్స్ కానీ, పట్టణాలు కానీ డెవలప్మెంట్కి సింగరేణి సంస్థ అనేది ఆయుపట్టు లాంటిది. అండ్ మన రామగుండంలో ఇక్కడ చాలా మైన్స్ ఉన్నాయి. మొత్తం రామగుండం, బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ ఇవన్నీ ఏరియాలు చూస్తే దాదాపుగా మనకి అత్యధికంగా ముప్పై వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఇక్కడ ఈ పట్టణాలు చాలామంది సాధారణ పౌరులతో పాటు సింగరేణి సంస్థలు పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ పట్టణ అభివృద్ధికి సింగరేణి సంస్థ తరఫున ఇప్పటికే దాదాపు కోటి రూపాయలతో ఒక బ్రహ్మాండమైన రోడ్డు మీరు చూసేవారు, మంచి ప్లాంటేషన్తో పాటు విశాలమైన రోడ్డును ఇప్పటికే అభివృద్ధి చేశాము. ఫర్దర్గా ఇప్పుడు ఇక్కడ మనకు షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టాలని నిర్ణయించాము. ఇమ్మీడియట్గా పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ మధ్య కొద్దిగా కాంట్రాక్ట్ ఆపినట్టున్నారు, వారికి ఇమ్మీడియట్ వారించడం జరిగింది. ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలి. షాపింగ్ కాంప్లెక్స్ని వచ్చే ఐదారు నెలల్లో కంప్లీట్గా స్టార్ట్ చేయాలనుకున్నాము. దాంతోపాటు ఒక మల్టీప్లెక్స్ కూడా వేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. దాన్ని అప్రూవల్ కూడా తీసుకొని దాన్ని కూడా స్టార్ట్ చేస్తాము. అండ్ ఒక పచ్చగా ఉండాలి. అండ్ సమ్మక్క ఇక్కడ దగ్గర ఉండిద్ది, చాలా లోతుగా ఉండి నీళ్లు రావడం అలాంటివి ఉంది. సో జనాలకి, ప్రజలకు అంత కష్టంగా ఉండింది. దాన్ని కూడా మొత్తం ఆ మట్టితో పూర్తి చేసేసి ఒక మంచి ఏరియాగా, మంచి ప్రాంతంగా దాన్ని కూడా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తున్నాము. సో రామగుండము అభివృద్ధిలో కానీ మిగతా చుట్టుపక్కల ప్రాంతాల అభివృద్ధిలో సింగరేణి సంస్థ ఎప్పుడు సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, సరే మైనింగ్ ప్రాజెక్టు పరంగా వచ్చే నిధులతో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చెందడానికి అటు ప్రజలకి, ఇటు సింగరేణిలో చేస్తున్న ఉద్యోగులు, కార్మికులకు అందరికీ. అలాగే ఈ రోడ్ల వల్ల ఏంటంటే చాలా మంది ప్రయాణం చేస్తుంటారు. సాధారణ పౌరులతో పాటు మనకు సింగరేణి సంస్థలో ట్రాన్స్పోర్ట్ వెహికల్ వెహికల్ కానీ, మన కార్మికులు కార్ల మీద, బైక్ల మీద వెళ్తారు, వాళ్ళు కూడా ఇతర ప్రభావితం కాకుండా రోడ్లు కూడా విశాలంగా చేయాలని ఇప్పటికే నిర్ణయించినాము. ఇవ ఈ పనులు కూడా ఇప్పటికే కొన్ని పనులు పూర్తయినాయి, మిగతా పనులు కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని పెడుతున్నాము. Thanks.
Sir, ఇప్పుడు ఈ ఈ
సార్, సింగరేణి పెట్రోల్ బంకులు ఎప్పటి వరకు?
సింగరేణిలో మనము సింగరేణిలో ఆ పెట్రోల్ బంకులు అది హెచ్పిసిఎల్, బీపీసీఎల్, ఐఓసీఎల్ తోటి ఇప్పటికే ఒక ఒప్పందం కుదుర్చుకున్నాము. పదకొండు పదకొండు పెట్రోల్ బంకులు ఇప్పుడు మనం వివిధ ప్రాంతాల్లో ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నాము. ఇక్కడ కూడా ఒక ఐడెంటిఫై చేసినాము చేసినాము వాళ్ళతో అగ్రిమెంట్స్ కూడా అయిపోయినాయి. దాదాపుగా ఒక వచ్చే రెండు మూడు నెలల్లో స్టార్ట్ అయిపోతుంది సింగరేణి పెట్రోల్ బంక్.
సార్, ఈ క్వార్టర్లు ఏమన్నా పాత ఓల్డ్ అయిపోయినాయా సార్? డిస్మెంటల్ చేసి కొత్తవి కట్టే ప్రపోజల్ ఏమన్నా?
ఎగ్జాక్ట్లీ ఆ ప్రతిపాదన ఉంది. దానికి మనం వెయ్యి క్వార్టర్లు కొత్తవి నిర్మించబోతున్నాము. ఆ రామగుండం ప్రాంతంలో దాదాపు మూడు వందల ఐదు
ఐదు వందల మూడు మూడు వందల మూడు వందల పద్దెనిమిది మూడు వందల పద్దెనిమిది.
మూడు వందల పద్దెనిమిది మూడు వందల పద్దెనిమిది కొత్త క్వార్టర్లు నిర్మించబోతున్నాము. దీనివల్ల ఇప్పటికే పాతపడి ఉన్నవి, చిన్నగా ఉన్నవి, దాంతో కొద్దిగా ఇబ్బందులు పడుతున్న కార్మికులకు ఇది డెఫినెట్గా ఒక మంచి ఉపశమనంగా కాబోతుంది. మూడు వందల పద్దెనిమిది క్వార్టర్ కొత్త క్వార్టర్స్ వస్తున్నాయి. కంపెనీ వ్యాప్తంగా వెయ్యి క్వార్టర్లు కడుతున్నాము. వెయ్యి వెయ్యి ఎంత?
టోటల్ వెయ్యి సార్ మాకు.
వెయ్యి వెయ్యి క్వార్టర్లు వెయ్యి క్వార్టర్లో భాగంగా మూడు వందల పద్దెనిమిది ఇక్కడ వస్తున్నాయి మనకి. కొన్ని శ్రీరాంపూర్లో వస్తున్నాయి, కొన్ని భూపాలపల్లిలో వస్తున్నాయి, కొన్ని మణుగూరులో వస్తున్నాయి.
కొన్ని భూపాలపల్లి సార్, మణుగూరులో.
నాలుగు ప్రాంతాల్లో వెయ్యి క్వార్టర్లు.